జిల్లా స్థాయి ఉషు పోటీలను కర్నూలు జిల్లా ఉషు అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ శంకర్ శర్మ ప్రారంభించారు. నగరంలోని అవుట్డోర్ స్టేడియంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ శంకర్ శర్మ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ లో వ్యాయామం, యోగా, ప్రాణాయామం ఉన్నందున తాను మార్షల్ ఆర్ట్స్ ను ప్రోత్సహిస్తున్నానని తెలిపారు. భిన్నత్వంలో ఏకత్వం సాధించడానికి క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయన్నారు. విద్యార్థులు మంచి మార్గంలో నడవడానికి క్రీడలు ఎంతగానో మేలు చేస్తాయని డాక్టర్ వెల్లడించారు. విద్యార్థులు సెల్ ఫోన్ల వాడకం తగ్గించాలని సూచించారు. ప్రస్తుతం ఎండలు ఎక్కువగా ఉన్నందున తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శంకర్ శర్మ క్రీడాకారులు సన్మానించారు. ఈ కార్యక్రమంలో షేపక్ తక్రా రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసులు, ఉషు జిల్లా కార్యదర్శి శ్రీనివాసులు పాల్గొన్నారు.
చూడమ్మా, అందరు ఇక్కడ చూడండి. రెడీ రెడీ సార్, అట్లే ఉండండి.
ఒకసారి అందరు క్లాప్స్ కొట్టండి.
చూడండి సార్, అట్లే ఉండండి సార్. రెడీ బాబు సార్, అట్లే ఉండండి. ఉండండి sir. Ready, okay sir.
ఒకసారి ఇట్లా ఇది start start fight sir. Stop. వచ్చిందా?
Ready sir, అట్లే ఉండండి. Okay
ఇలా పట్టుకోండి hands.
ready ready sir, ready sir, ready sir, ready sir.
Faces రావాలి.
ఉండండి సార్. రెడీ, అట్లే ఉండండి.
స్టేడియంలో మార్షల్ ఆర్ట్స్ను నేను చాలా రోజులుగా ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఇంకోటి ఏమంటే, మన దేశంలో భిన్న జాతులు, భిన్న మతాలు, భిన్న కులాలు అన్నీ ఉండొచ్చు. మనది యూనిటీ ఇన్ డైవర్సిటీ అని. ఎందుకంటే ఇది చాలా విచిత్రమైన కంట్రీ. ఇక్కడ ఉన్నంత వైవిధ్యము ప్రపంచంలో ఏ దేశంలో లేదు. అందుకే దీన్ని సబ్ కాంటినెంట్ అన్నారు. కానీ పక్కన ఉండే ఇప్పుడు కేరళకో, తమిళనాడుకో, లేకపోతే మహారాష్ట్రకో, గుజరాత్కో పోతే కూడా ఒక్కోసారి ఆ భాష అర్థం కాక మనం మన దేశంలో ఉన్నామా వేరే దేశంలో ఉన్నామా అనుకుంటారు. కానీ అందరినీ కలిపేది దేశం మొత్తం కాశ్మీర్ టు కన్యాకుమారి అందరినీ ఒకే తాటిపైకి తేగలిగిన శక్తి ఈ స్పోర్ట్స్ అండ్ గేమ్స్లో మాత్రమే ఉంది. వాళ్ళు ఒకరోజు క్రికెట్లో సెంచరీ చేస్తుంటే ఇండియన్ అని అంటారే కానీ వాడి ఏ కులము, వాడి ఏ మతం అని ఎవరు చూడరు. అలాంటి పరిస్థితి ఒక్క స్పోర్ట్స్ ద్వారానే ఏకత్వాన్ని, భిన్నత్వంలో ఏకత్వం సాధించవచ్చు. ఇంకా స్పోర్ట్స్ ద్వారా డిసిప్లైన్ వస్తుంది. ఆ డిసిప్లైన్ ఇండివిజువల్స్ అంత ఈజీగా మెంటల్ స్టామినా బాగుంటుంది వాళ్లకు, మెంటల్ ఎజిలిటీ బాగుంటుంది, కాన్సన్ట్రేషన్ బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు చెడిపోవడానికి, బాగుపడడానికి వంద మార్గాలు ఉంటే చెడిపోవడానికి వెయ్యి మార్గాలు ఉన్నాయి, పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఎటువంటి వాళ్ళకి కానీ, యూత్కు ముఖ్యంగా చిల్డ్రన్కు. సో ఈ యుగంలో ఇంకా స్పోర్ట్స్ బాగా ఆడిస్తూ వీళ్ళను కొంతసేపు స్మార్ట్ ఫోన్కు దూరంగా ఉంచి వీళ్ళని ఆ ఎలక్ట్రానిక్ పరికరాలకు, ఆ డిజిటల్ మీడియాకు కొంచెం దూరం అన్నా ఉంచగలుగుతున్నామంటే కేవలం స్పోర్ట్స్ గేమ్స్ వలననే. కానీ ఈ ఎండాకాలంలో వాటర్ ఎక్కడంటే అక్కడ తాగితే diarrhoea, dysentery, viral hepatitis, jaundice, typhoid ఇట్లా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాటర్ చాలా కేర్ఫుల్గా మంచి స్టెరైల్ వాటర్ని జాగ్రత్తగా తాగాల్సి వస్తుంది. తర్వాత ఎండ వలన హీట్ హీట్ స్ట్రోకు, ఎండ సొర్ర కొట్టే అవకాశం ఉంది. కాబట్టి ఏ కార్యక్రమమైనా ఇప్పుడు ముఖ్యంగా only in the mornings, early in the mornings, లేదంటే ఈవినింగ్, అంతేగాని మధ్యాహ్నము పది పదకొండు దాటిన నుంచి సాయంత్రం ఐదు వరకు మాత్రం ఎవరు బయటికి రాకపోవడం మేలు. ముఖ్యంగా వృద్ధులు, చిన్న పిల్లలు.